విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవైవ వచనము. యేసు ప్రభు నిన్ను విలువ పెట్టుకొన్నాడు, తన స్వరక్తంతో కన్నాడు. నీవు ఆయన సొత్తు. చాలాసార్లు నేను దేవుని బిడ్డను అని రోషముతో చెబుతాము, కానీ సాతానుకు ఇష్టమైన పనులు అనగా చెడు పనులు, అబద్ధము, దొంగతనము, వ్యభిచారము, నరహత్య, కామ వికారముతో కూడిన అసహ్యమైన తలంపులు, ఇవన్నీ సాతానునికి ఇష్టమైన పనులు. వీటిని చేసి వానిని సంతోషపెడుతూ ఉంటాము. యేసు ప్రభువును పదే పదే సిలువ వేస్తున్నాము. ఆయన గాయాలను రేపుతున్నాము. మనసు మార్చుకో, పరిశుద్ధతను కోరుకో. దేవుడు నీ అంతరాత్మలో సత్యమును కోరువాడు. చూపు ద్వారా, క్రియ ద్వారా, తలంపు ద్వారా, మనసు ద్వారా, వినికిడి ద్వారా, ప్రాణాత్మ దేహము ద్వారా చేసిన ప్రతి తప్పిదమును క్షమించమని కోరుము. దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఆయన ప్రాణాత్మ దేహములను నరకములో వేయగల శక్తిమంతుడు. ఆయనకు మాత్రమే భయపడుము. దేవుణ్ణి మహిమపరచుము. దేవుడు నిన్ను పవిత్రపరిచి నిన్ను దీవించునుగాక. ఆమేన్.